సార్ గారు అసిస్టెంట్ మేనేజర్ పర్సనల్ ఎన్నో ఏళ్ళగా ఈ డిపోలోనే పనిచేశారు. అందరికీ చాలా ఆ, ఏమంటారు?
నుండి assistant manager personnel department Shri Harimohan గారి పదవీ విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన జిల్లా అధికారి శ్రీ మధుసూదన్ సార్ గారికి, మన డిఎం ముఖ్య అతి మన డిఎం గారికి, అసిస్టెంట్ మేనేజర్ మేడం గారికి, ఎంఎం సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సూపర్వైజర్లకు, ఆఫీస్ సిబ్బందికి, అదేవిధంగా మన హరిమోహన్ సార్ గారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు హరిమోహన్ సార్ గారు చెప్పాలంటే చాలా టైం కావాలా, మేము ఆయన గురించి చాలా చెప్పాలి. ఆయన ఒక పుస్తకము గ్రంథం అన్నమాట. మామూలుగా లైబ్రరీ పోతే అన్ని విషయాలు తెలుస్తాయంటారు, అన్ని బుక్కులు చదివితే. అట్లాంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆఫీస్లో ఆయన లేరు అంటే మేము కూడా ఊహించలేకుండా నెక్స్ట్ ఏం మా పరిస్థితి, ఏం సర్క్యులర్లు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, ఏం ఛార్జ్ షీట్లు వచ్చినా, ఏంటి వచ్చినా కూడా ఏం చేయాలా అనేది నెక్స్ట్ మాకు ఒక ఆలోచన. ఎందుకంటే అంతటి పనివంతుడు. ఆ ఆర్టీసీలో ఆయన చేరినప్పటి నుంచి కూడా కండక్టర్గా జాయిన్ అయ్యి తర్వాత జూనియర్ అసిస్టెంట్గా, సీనియర్ అసిస్టెంట్గా, ఈరోజు అసిస్టెంట్ మేనేజర్గా రిటైర్డ్ అవుతున్నాడు. ఆయన మాకు సీసీఎస్ డెలిగేట్గా ఐదు సార్లు ఎన్నికయ్యి ఆ సీసీఎస్ సేవలు కూడా ఎంతో చేసినాడు. సీసీఎస్లో ఈరోజు కొన్ని వడ్డీ రేట్లు కానీ, లోన్ల విషయంలో కానీ అప్పుడు ఆయన కొన్ని వాళ్ళకు సూచనలు సలహాలు ఇచ్చి కూడా చాలా దాంట్లో ఎక్స్పెరిమెంట్ చేసి కూడా మంచి సీసీఎస్లో కూడా మంచి అవకాశాలు కూడా వచ్చేట విధంగా ఆయన ప్రయత్నం చేసినాడు. అదేవిధంగా ఇంకా వర్కర్ల విషయంలో ఏ విషయంలో కూడా ప్రతి ఒక్కరికి ఏం సలహాలు ఇవ్వాలా, ఎట్లా చెప్పాలా, ఏం చేయాలా అనేది నిరంతర కృషివలుడు ఆయన. ఆయన గురించి ఎంత తక్కువ చెప్పినా కూడా మా మేము తక్కువే. కాబట్టి అలాంటి వ్యక్తి మాకు పోతాను. రిటైర్డ్ అయినా కూడా ఆయన సేవలు అయితే ఎవరైనా కూడా నెక్స్ట్ కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకుంటాము, చేస్తాము, ముందుకు పోతాము. ఆయన నిర నిరంతరం ఆయన సేవలు మాకైతే ఉంటాయని చెప్పిన కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
సభాధ్యక్షులు, ముఖ్య అతిథిగా విచ్చేసిన డిపిటిఓ గారు, డిపో మేనేజర్ గారు, ఈ సభకు కారణమైన హరిమోహన్ గారు. హరిమోహన్ గారి గురించి హరిమోహన్ కన్నా డిపోలో వాళ్ళకి ఎక్కువ తెలుసు. కారణం ఏమంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా సమస్యను తీసుకోకముందే ఫలాని వ్యక్తి అని చెప్తాను ఈ సమస్య ఉందని చెప్పగలిగే వ్యక్తి హరిమోహన్ గారు. కారణం ఏమంటే త్రూ the proper channel ఇక్కడి నుండే అన్నీ కిందికి వస్తాయి. కింద నుండి వచ్చినవన్నీ సార్ ద్వారానే డిపో మేనేజర్ గారి ద్వారా కానీ ఇంకో ఛానల్ కానీ పోతుంది. అతను నిత్య అధ్యయనవాది. అతను సర్క్యులర్స్ కానీ ఇతరత్ర విషయాలు కానీ పూర్తి అధ్యయనం చేస్తే తప్ప దాని గురించి మాట్లాడు. అలాగే డిపోలో అనుకున్నట్లు ఈ వందల మందికి కాకుండా అతను వాట్సాప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితుడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యూనియన్లు వేరైనా ఇతర యూనియన్లు ఎవరికి ఏ సమస్య వస్తుంది, దానికి పరిష్కార మార్గం ఏమి అనే విషయాన్ని అతను పై వాళ్ళ పై కమిటీ వాళ్ళు అంటే విజయవాడ ఆ హెడ్ ఆఫీస్ నుండి అతనికి సమాచారం, ఇతని నుండి వాళ్ళు సమాచారం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కారణం ఏమంటే కొత్త కొత్త సంస్కరణలు వచ్చినప్పుడు ఆ సంస్కరణలు ఏ విధంగా ఎదుర్కోవాలా అనేది అధ్యయనం చేసే టైంలో వెంటనే తనకు తెలిసిన విషయాన్ని ఈ విధంగా పోస్ట్ చేసి ఇట్లా చేస్తే బాగుంటుందని సూచన ఇవ్వడంలో మొట్టమొదటి వ్యక్తిగా నేను భావిస్తాను. ఎందుకంటే అధ్యయనం అనేది చాలా ముఖ్యం. యూనియన్లో కానీ ఇతను ఆర్టీసీలో ఇప్పుడు ఈ సేవలను వినియోగించిన వ్యక్తి రేపు బాహు ప్రపంచంలోకి అంటే విశాలమైన జనంలోకి వస్తున్నారు కాబట్టి ఆ సేవలను ఆ విధంగా జనానికి కూడా ఉపయోగ విధంగా చేస్తాడని నేను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా సంస్కరణలు అనేవి వచ్చేదాన్ని ఎదుర్కొనేదానికి కన్నా దాన్ని అనుకూలంగా ఎట్లా పోవాలా అనే విధంగానే సారు ఎక్కువ ఫోకస్ చేస్తాడు. మేమైతే దాన్ని వ్యతిరేకంగా ఏ విధంగా అనేది మేము ఆలోచిస్తాం. సారుకు మాకు ఒక చిన్న గెర్రి అడ్డం ఉందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే సంస్కరణలు అనేది కార్మికుల పక్షపాతిగా ఉండవు. మేనేజ్మెంట్ లేదంటే ప్రభుత్వానికి అనుకూలంగానే సంస్కరణ అనేవి వస్తాయి. ఆ సంస్కరణను ఎదుర్కోవాలా అనేది ముఖ్యము. కానీ ఆ సమస్యను ఛేదించేదానికన్నా ముందు మొదట దాన్ని అధ్యయనం చేసి దాన్ని అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలా అనే దాని మీదే ఎక్కువ ఫోకస్ చేస్తానని నేను భావిస్తాను. ఎందుకంటే మనము ఆ సర్క్యులర్ను ఇప్పటికిప్పుడే అడ్డపెట్టి దాన్ని తోయలేము. కాబట్టి దాన్ని అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలా, దాన్ని అధ్యయనం చేసి చర్చ పెట్టాలా అని విస్తృ విస్తృతమైన చర్చ పెట్టి ఆ విధంగా చేసే దాంట్లో మొదటి వ్యక్తిగా నేను హరిమోహన్ గారిని నేను చూసిన, దగ్గరగా ఉండి చూసినది. ఈ విషయాలను మనము అంతా గమనించి తీరా అతను రిటైర్మెంట్ అయ్యే టయానికి కొత్త కొత్త సంస్కరణలు ఏ విధంగా వస్తే ఎదుర్కోవాలి అని విషయము మేడం గారు చెప్పి ఉన్నారు. సార్కు ఇప్పటికన్నా అప్పుడు కాస్త ప్రశాంతత ఉంటుందేమో అని భావిస్తూ రాబోయే కాలంలో వచ్చే సంస్కరణను ఏ విధంగా ఎదుర్కోవాలా అనే విషయాన్ని మాతో షేర్ చేసుకుంటా ఉంటారని ఈ సభాముఖంగా అతన్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు కోరుతూ విరమిస్తున్నాను.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేయుటకై ఏర్పాటు ఏర్పడిన ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన సిఐ గారు, మనకు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన జిల్లా ప్రజా రవాణా అధికారి అయినటువంటి మధుసూదన్ సార్ గారు, డిపో మేనేజర్ గారు, అలాగే మన ఎంఎఫ్ గారు మరియు హరిమోహన్ సార్ యొక్క కుటుంబ సభ్యులు మరియు పాత్రికేయులు, నా తోటి సహచర మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతవరకు నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలతో నేను కూడా ఏకీ ఏకీభవిస్తూ, వాస్తవం ఏమంటే ఏదైతే నిత్యము మనం ప్రభుత్వం విలీనం అయిన తరు తదుపరి ఏపీపీటీడీగా పీటీడీ ఉద్యోగులుగా మనం మారిన తర్వాత చాలా రకమైన సవాళ్ళు, అర్థం కానటువంటి సమస్యలు మన ముందుకు వచ్చాయి. వాటిని పరిష్కరించడంలో లేదా వాటిని అర్థవంతంగా తీర్చిదిద్ది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ పీటీడీ ఉద్యోగుల ముందు ఆ విషయాన్ని విశాల దృక్పథంతో ముందుకు తీసుకొచ్చినటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మన కదిరి డిపోకే వన్నె తెచ్చినటువంటి గౌరవనీయులు హరిమోహన్ సార్ గారు మాత్రమే. నాకైతే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫోన్లు వచ్చేటివి ఏదైనా కొత్త విషయం వచ్చిన వెంటనే. వచ్చిన తర్వాత ఒక గంట రెండు గంటల్లో సార్ ఆ సర్క్యులర్ యొక్క సారాంశాన్ని తెలుగులో కూడా తర్జుమా చేసి విశదీకరించి మళ్ళీ కింద పారాగ్రాఫ్ వైజ్ తయారు చేసి పెట్టిన తర్వాత ఆ ప్రశ్నలు కొంతవరకు తగ్గేటి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా హరిమోహన్ సార్ ఒకరు కదిరిలో ఉన్నారు, ఆయన నుంచి సమాచారం వస్తుంది అన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సరిగా సమస్యను అర్థం చేసుకోవాలనేటటువంటి లేదా సర్కులర్ను అర్థం చేసుకోవాలనేటటువంటి పీడీ ఉద్యోగులకు కూడా, పీడీ అధికారులకు కూడా మార్గదర్శకంగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తిగా, అది మన డిపో వ్యక్తిగా మనం చెప్పుకోవడానికి ఇక్కడ గర్వపడుతున్నాం. సిసిఎస్లో నేను సారు రెండు పర్యాయాలు కలిసి పనిచేశాం. సైద్ధాంతికంగా కొంత మాలో మాకు కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికి కూడా వ్యక్తిగతంగా ఏ రోజు కూడా ఒకరినొకరు మేము ఎటువంటి విషయాల్లోనూ విభిన్నమైనటువంటి రీతిలో నడుచుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇంతవరకు కూడా అదే స్నేహభావంతో కుటుంబ మిత్రుల మాదిరిగానే ఉంటూ ఆయన యొక్క సహాయ సహకారాలు ఈ మధ్య ఈ ఆఫీస్లో నేను నోట్ ఫైల్ ప్రాసెస్ చేయగలిగానంటే కంప్లీట్గా ఆయనకు నేను రుణపడే ఉంటాను. ఆయన యొక్క సహాయ సహకారాలు నేను మర్చిపోలేనని చెప్పి ఈ సందర్భంగా మన గౌరవ డిప్యూటీ సార్ ఎదురుగానే నేను చెప్పుకుంటున్నాను గర్వంగా. అంతటితో కాదు, మన డిపార్ట్మెంట్ వరకే కాకుండా సామాజిక సేవలో అయితేనేమి, మన ఉద్యోగులు ఎక్కడైనా మంచి కార్యక్రమాల్లో పాల్గొన్నా వాటి గురించి విశ్లేషిస్తూ, అలాగే ఎక్కడైనా మన ఉద్యోగులు చేసేటువంటి దూరం కాలేదు, మనలోనే ఉంటారు. చాలామంది ఎదురు చూస్తున్నారు మన రిటైర్డ్ అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళు మాధవ్ సార్ వస్తున్నారు వస్తున్నాడు మరింత దగ్గరగా ఇక్కడికి వచ్చినప్పుడు పాపము చాలామంది తన పని ఒత్తిడిలో, రకరకాల ఒత్తిడిలో రిటైర్డ్ అయిన వాళ్ళకి కానీ వారి కుటుంబాలకు కూడా కొంచెం దురుసుగా, మనుషులమే కదా, పని చేయగలిగినంతే ఉంటుంది. కొంత వాళ్ళు అడిగేటువంటి విసిగించే ప్రశ్నల ద్వారా కావచ్చు, ఇంకో ద్వారా కావచ్చు, విసుక్కున్నటువంటి సందర్భాలు, విమర్శలు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అన్నీ మనందరికీ సుపరిచితమే. ఇక్కడ ఎవరికి కొత్త కాదు అవన్నీ. అవి అవి క్యాజువల్గా జరిగేటువంటి విషయాలే. ఎక్కువ పనిచేసేవాళ్ళకి, అతనికైతే అతని దగ్గర పని జరుగుతుంది, అతని దగ్గర నుంచి టకటక వేగవంతంగా పని జరుగుతుంది అనేటువంటి ఆశతో జరగని పనులు, జరిగే పనులు అన్నింటినీ విసిగించి మాట్లాడే వాళ్ళ సంఖ్య అధికమే. అటువంటప్పుడు కొంత మానవ సహజంగా వచ్చేటువంటి అటువంటి సహజంగానే జరిగేది మనందరం అర్థం చేసుకున్నటువంటి విషయం కూడా వాస్తవమే.
మరి ఇప్పుడు రిటైర్మెంట్ అసోసియేషన్ పెద్దది, ఇంకా రిక్రూట్మెంట్ లేదు, అవుట్సోర్సింగ్ విధానం. మనమందరం కూడా ఈరోజు కాకుంటే నెక్స్ట్ మంత్, నెక్స్ట్ ఇయర్ ఏదో ఒకటి కౌంట్ డౌన్ ద్వారా రిటైర్మెంట్ అసోసియేషన్ పెరుగుతూ పోతే వచ్చేటువంటి ఆ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మరిన్ని సేవలు వారితో వారికి అందిస్తూనే, అలాగే సంస్థలో జరిగేటువంటి ఎప్పటికప్పుడు మార్పులను ఇప్పటిలాగే ఇంతవరకు ఎలా చేశారో అలాగే విషయాన్ని అందరికీ అవగతమయ్యే విధంగా చేస్తూ, అలాగే బయట చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రేపు దత్తా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి నాకే చాలామంది ఫోన్ చేశారు ఇప్పటికే టౌన్లో, హరిమోహన్ సార్ ఇన్వైట్ చేస్తున్నాడు, నువ్వు వస్తున్నావా అని. ఎందుకు అనుమానం, ఎందుకు, అందులో ఏమీ లేదు.
ఈవినింగ్ ఏడు గంటలకు వచ్చినా కూడా నేను వచ్చి మీకు బిల్లు అప్డేట్ చేసి పోదాము, దానికి మీరు వదిలేయండి అనే మాట కూడా ఎన్నోసార్లు ఫోన్ చేసి చెప్పినాము. సార్ కూడా వచ్చి ఆ టైంలో ఏడు ఎనిమిది గంటలకు కూడా బిల్లులు అప్డేట్ చేసే కాలం కూడా ఉన్నాయి. కానీ ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ మనకు క్లోజ్ అయిపోతుంది బిల్లు, అక్కడ అప్డేట్ చేసి లేదు. అలాంటి సందర్భాల్లో కూడా సార్ వచ్చి మనకు హెల్పింగ్ కూడా చేయడం జరిగినది. ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి చేస్తాడు. కాబట్టి నెక్స్ట్ ఏమన్నా ఫ్యూచర్లో కూడా మాకేమన్నా ఇబ్బంది సార్ అన్నా కూడా నేను మీరు ఏమన్నా అంత ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు అనుకున్న చేసిపోతాననే మాట కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయము మేడం గారికి బాగలేదు, అందువలన ఇంకా మేడం గారు కూడా నాలుగేళ్ళు సర్వీస్ ఉంది ఇంకా. కాబట్టి అంతవరకు కూడా ఈ కుటుంబీకులందరూ బాగా క్షేమంగా ఉండి ఆ దేవుడు బాగా ప్రార్థించి బాగా క్షేమంగా.
సో అది చూడాలి, బాగా చేస్తారని ఆశిస్తున్నాము. మీరు కూడా ఎవరు అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు మాకందరికి. డిపో అంటేనే మాకు ఫ్యామిలీ లాగా అయిపోయింది. దానికంటే ఎక్కువ ఏం చెప్పలేము, ఇంకా చూడాలి. రేపు అందరినీ కలిసి కలుస్తాము, అందరూ తప్పకుండా విచ్చేయాలి ఆశిస్తున్నాము. మీ ఆశీస్సులు కావాలి.
డాడీ గారు మాకు ఇంట్లో కూడా ఏదైనా డిస్కషన్ వస్తే ఆఫీస్లో ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఆయన ఇలా చెప్పాడు అని మాకు ఫ్యామిలీ కన్నా మీ గురించి ఎక్కువ చెప్పడమే ఉంటుంది. మా చిన్నప్పుడు ఏదైనా బంద్ వస్తే అమ్మయ్య స్కూల్ ఉండదు అని మేము హ్యాపీ అవుతే, మా డాడీ అయ్యో బస్సులు ఎక్కడ తగలబెట్టేస్తారో అని మా నాన్న అప్పుడు బాధపడేవాడు. ఆయన అంత అంకితం అయిపోయాడు దానికి. మధ్యలో పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా అయ్యో మళ్ళీ నేను సేవలు చేయగలుగుతానా లేదా అనే టెన్షన్ ఆయనకుంది. కానీ తన హెల్త్ పట్ల ఎప్పుడు తను ఆలోచించిందే లేదు. అమ్మకు పిలుచుకెళ్ళాలంటే రెండు రోజులు అప్రూవల్కి వెళ్ళాలంటే అమ్మయ్య తర్వాత వెంటనే వచ్చి ఆఫీస్లో వర్క్ చేసేసుకుందామా అని అనుకుంటాడే తప్ప తన హెల్త్ తన హెల్త్ చూసుకుందే లేదు. మాకన్నా మా అమ్మ కన్నా అన్నిటికన్నా మా డాడీకి ఆర్టీసీనే ఎక్కువ ఇష్టం. అది మాత్రం గట్టిగా చెప్తాను. ఇకపైన కూడా తన సర్వీసెస్ ఇంకా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, నేను భరోసా ఇస్తున్నాను.
సో రేపు జరుగుతున్న ఫంక్షన్ అందరూ అటెండ్ అవ్వండి, అది కూడా సక్సెస్ చేయండి. సో నాకు అవకాశం ఇచ్చినందుకు thanks.
అంటే ఫ్రమ్ the beginning నేను ఫ్రెండ్స్, మామ ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడేటప్పుడు మీ మామ చాలా ఆర్టీసీకి హెల్ప్ చేశాడు అది ఇది అని చెప్తున్నారు. బట్ ఇవాళ మీ మాటల్లో కూడా నాకు అది తెలిసింది. సో నేను కూడా చూశాను, చాలా డెడికేషన్ అంటే మామూలుగా కాదు. ఇప్పుడు రిటైర్డ్ అయినంత తర్వాత కూడా ఆ, తను మరి మీకే తోడుగా ఉండాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారని ఇవాళ మార్నింగే చూశాను. సో అది మీ అదృష్టం. దాంతోపాటు మా అతను కూడా హెల్త్ పరంగా తను తోడుగా ఉండి చూసుకుంటాడని, ఆ, ఆయన రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.